Happy mechanic day, happy mechanic day.
Happy mechanic day, happy mechanic day, happy mechanic day, happy mechanic day. ప్రపంచ టూ వీలర్ మెకానిక్ దినోత్సవం, ప్రపంచ టూ వీలర్స్ మెకానిక్ దినోత్సవం.
ఈనాటి ఈ వరల్డ్ టూ వీలర్స్ మెకానిక్స్ డే సందర్భంగా ఇక్కడ వేదికను అలంకరించిన పెద్దలకు, వేదిక ముందున్నటువంటి అతిరథ మహారథులకు, వర్కర్స్ యూనియన్ తరఫున మరియు ఇక్కడికి విచ్చేసినటువంటి అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, టూ వీలర్స్ వర్కర్స్ డే అంటే వరల్డ్ డే సందర్భంగా మీరంతా ఈ సమావేశాన్ని ఏర్పాటు చేశారు కాబట్టి మీకు ముందుగా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఎందుకంటే టూ వీలర్ అనేది మన రోడ్ల మీద నడవాలంటే దీని మెకానిక్ చాలా అవసరం. ఆ మెకానిక్ పని చేస్తూ తన కుటుంబాన్ని పోషించుకోవటమే కాకుండా మార్గ మధ్యంలో ఎక్కడన్నా ఈ టూ వీలర్ ఆగిపోతే దాన్ని మరలా నడపడానికి ఉపయోగపడేటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఆ మెకానిక్ అని చెప్పడానికి గర్వంగా చెప్తున్నా. అంచేత కుటుంబాన్ని పోషించడమే కాకుండా ప్రజలకు కూడా, అంటే ఈ టూ వీలర్స్ నడిపే వాళ్ళకు కూడా ఎంతో బాధ్యతగా ఉపయోగపడతారని ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది. మరి ముఖ్యంగా ఈ టూ వీలర్స్కి సంబంధించినటువంటి కొన్ని కోరికలు కోరిగారు మన మిత్రులు కుమార్ గారు కూడా దీంట్లో సభ్యుని అంటున్నారు. మరి అంటే ఈయన మెకానిక్ చేశాడో నాకు అర్థం కాదు. టూ వీలర్ చేశారో లేకపోతే ఫోర్ వీలర్ చేశారో తెలియదు. మరి దీంట్లో ఏ విధమైన సభ్యుని అని చెప్తున్నారు కాబట్టి కుమార్ గారు ఇంచుమించు ముగ్గురు నలుగురు ఎమ్మెల్యేలు చూస్తుంటారు. మరి ఏ ఎమ్మెల్యే కూడా దీనికి సంబంధించినటువంటి సహకారం చేయలేదా ఏంటని డౌట్ వస్తుంది. అయితే దీనికి సంబంధించినటువంటి స్థలం అడిగారు కాబట్టి ఎంఆర్ఓ గారి దృష్టికి తీసుకెళ్ళి వీలైనంత త్వరలో మీకు ఆ స్థలాన్ని ఏర్పాటు చేసేటట్టు చేస్తానని మనం చేస్తున్నాం. అంతేకాకుండా ఈ టూ వీలర్స్ వర్కర్స్ ఎవరైతే ఉన్నారో, మెకానిక్స్ ఎవరైతే ఉన్నారో మీకు ఏ విధమైనటువంటి లోన్స్ కానీ దానికి సంబంధించినటువంటి సహకారం ఏదన్నా కూడా తప్పనిసరిగా మీకు ఏర్పాటు చేస్తానని ఈ సభ వరకు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరూ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను. Thank you, thank you.
Dhanalakshmi ventures DTCP approved layout Amalapuram పట్టణానికి అతి చేరువలో ఆహ్లాదకరమైన వాతావరణంలో 100% వాస్తుకు సరిపడిన సువిశాలమైన రోడ్లు, కరెంట్ మరియు అత్యాధునిక డ్రైనేజీ వ్యవస్థతో చుట్టూ ఫెన్సింగ్ తో ప్లాట్లు అమ్మకమునకు కలవు. అందరికీ అందుబాటు ధరలలో అత్యాధునిక సదుపాయాలతో గేటెడ్ కమ్యూనిటీ వెంచర్స్. మీ సొంత ఇంటి కలను సాకారం చేసుకోండి. Dhanalakshmi ventures, Edarapalli Mukkamla bypass road ఆనుకుని మొసళ్లపల్లి గ్రామంలో. సెల్ 9949227227 మరియు 9676223455.